మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
రాష్ట్రంలో ప్రధాన ఎన్నికల అధికారి రజత్ కుమార్ గారు మీడియాతో మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన వివరాలు, ప్రిపరేషన్స్కు సంబంధించిన వివరాలు వివరించారు. ఎన్నికలు అయిన తర్వాత కౌంటింగ్ సమయంలో అనుమానం వస్తే వీవీప్యాట్లను లెక్కించవచ్చు అని చెప్పేసి ఆయన చెప్పారు. ఇది వినడానికి వినసొంపుగా ఉంది, కానీ పదే పదే ఇది వినాల్సి రావడం హాస్యాస్పదంగా ఉంది, అనుమానాస్పదంగా ఉంది. ఎందువల్ల? నిన్నగాక మొన్న తెలంగాణ రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల సందర్భంగా అనేక అనుభవాలు మన ముందుకు వచ్చినాయి. నిబంధనలు నిబంధనలుగానే ఉన్నాయి, అనుభవంలో మాత్రం అనుమానాలకు అనేక అవకాశాలు ఏర్పడ్డాయి. ఇవేవి ప్రధాన ఎన్నికల అధికారి కానీ ఇతర అధికారులు కానీ పరిష్కారం చేయలేదు. వారి నిబద్ధత మీద ప్రజలకు అనుమానం వచ్చేటువంటి అవకాశం ఎందుకు ఇస్తున్నారు ఎన్నికల అధికారులు? ఇది వారు పరిశీలించుకోవాలి. తెలంగాణలోనే కాదు, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా ఎన్నికల సందర్భంగా 20 లక్షలకు పైగా ఓట్లు గల్లంతవ్వడం మనం ఎప్పుడూ వినలేదు. మొదటిసారి తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ఓట్లు గల్లంతైనాయి అని చెప్పేసి కొన్ని ఊళ్ళలో ఊళ్లకు ఊళ్ళు జనం తిరగబడ్డ ఘటనలు మనం చూసాం. ఇంత జరిగితే ఎన్నికల అధికారి పొరపాటు జరిగింది అని చెప్పేసి ఒక మాట చెప్పి దులిపేసుకున్నారు. ఇది ప్రజాస్వామ్యం పునాదులకు సంబంధించిన విషయం కదా. 20 లక్షల ఓట్లు గల్లంతవ్వడం అని అంటే కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాలనే మార్చేసేటువంటి ఓట్ల సంఖ్య అది. మరికొన్ని సందర్భాల్లో కొన్ని శాసనసభ నియోజకవర్గాల్లో గెలుపోటములను మార్చేసేటువంటి సంఖ్య అది మనం చూసాం. ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల సందర్భంగా టీడీపీకి వైసీపీకి మధ్య జరిగినటువంటి హోరాహోరి పోరులో కేవలం టీడీపీకి వైసీపీకి మధ్య 5 లక్షల ఓట్లు మాత్రమే తేడా. 5 లక్షల ఓట్ల తేడాతో టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డది, వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నది. మరి ఇంత చిన్న రాష్ట్రం తెలంగాణలో 20 లక్షల ఓట్లకు పైగా ఓట్లు గల్లంతైతే వాళ్ళందరికీ ఓటు హక్కును న్యాయంగా ఇస్తే మరి ఎన్ని శాసనసభ నియోజకవర్గాల్లో తీర్పులు తారుమారయ్యావో. దాన్ని అంత సింపుల్గా పొరపాటైందని కొట్టేస్తే ఇది సరైందా? ప్రజాస్వామ్య విలువలకు మనం ఏమైనా ఖాతరు చేస్తున్నామా అనేటువంటి ప్రశ్న సహజంగానే ముందుకొస్తుంది. అంతేకాదు, అతి చిన్న నియోజకవర్గం తుంగతుర్తి.
రాష్ట్రమంతా కౌంటింగ్ పూర్తయిపోయింది. అంత చిన్న తుంగతుర్తి నియోజకవర్గంలో తెల్లవార్లు కౌంటింగ్ నడిచింది. ఎందువల్ల? ఆ ఈవీఎంలు ఇబ్బంది పెట్టినాయి అంటున్నారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ వచ్చినప్పుడు పేపర్ బ్యాలెట్ కంటే మాన్యువల్గా లెక్క పెట్టడం కంటే ఇంకా తొందరగా, ఇంకా అక్యురేట్గా లెక్కించగలగాలి కదా. అలాంటిది చిన్న నియోజకవర్గానికి తెల్లవార్లు కౌంటింగ్ ఎందుకైంది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. దీనికి కొన్ని ఈవీఎంలు మొరాయించినాయి అని చెప్పేసి అంటున్నారు. ఈవీఎంలు మొరాయించిన తర్వాత వచ్చినటువంటి లెక్క సరైందే అని చెప్పేసి ఎవరు ధృవీకరించగలరు? ఎవరికి విశ్వాసం ఉంటుంది? ఈ ప్రశ్నకు ఎవరు జవాబు చెప్పాలి? అంతేకాదు, కొన్ని బూతులలో పోలైన ఓట్ల కంటే కౌంట్ అయినటువంటి ఓట్లు ఎక్కువ వచ్చినాయి. ఎట్లా సాధ్యం? ఇది ఎట్లా సాధ్యం? అలాంటి బూతుల్లో కూడా రీపోలింగ్కు అవకాశం ఇవ్వలేదు. ఎన్నికల అధికారులు అంగీకరించలేదు రీపోలింగ్కు. అంతా సజావుగా సాగిందని చెప్పేసి తోసేశారు. మరి వీవీప్యాట్ల లెక్కింపుకు అంగీకరించారు, రీపోలింగ్కు అంగీకరించారు. మరి అనుమానం వస్తే వీవీప్యాట్లు లెక్కించుకోవచ్చు అనే దానికి విలువే ఉంది. అనేక బూతులలో వీవీప్యాట్లు లెక్కించమని చెప్పి డిమాండ్ వచ్చింది, తిరస్కరించారు. రీపోలింగ్ డిమాండ్ వచ్చింది, తిరస్కరించారు. మనం పేపర్ బ్యాలెట్ ఉన్న సందర్భంలో మనం అనేక సందర్భాల్లో చూసాం. అసలు ఒక బూతులో 90% మించి పోలింగ్ జరిగితే ఇమీడియట్గా ఎన్నికల అధికారులే అనుమానించి అంత పెద్ద ఎత్తున పోలింగ్ ఎలా జరిగింది అని చెప్పేసి రీపోలింగ్ ఆదేశాలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 90% పోలింగ్ అవ్వడం కాదు, పోలైన ఓట్ల కంటే కౌంట్ అయిన ఓట్లు ఎక్కువ వచ్చినాయే. మరి రీపోలింగ్కి ఎందుకు ఆదేశించలేదు? దీనికి సమాధానం లేదు. ఈవీఎం మొరాయించిన తర్వాత మరి రీపోలింగ్కి ఎందుకు అనుమతించరు? లేదా వీవీప్యాట్ల లెక్కింపుకి ఎందుకు అనుమతించరు? సమాధానం లేదు. ఎందువల్ల? నిబంధనల్లో ఎన్నికల అధికారి విచక్షణకు వదిలేశారు. ఒకసారి ఎన్నికల అధికారి విచక్షణకు వదిలేసిన తర్వాత ఆయన చెప్పిందే తుది తీర్పు. వచ్చిన కంప్లైంట్కి విలువ లేదు, అభ్యంతరాలకు విలువ లేదు. ఏమన్నుంటే కోర్టులో తేల్చుకోండి అని చెప్పేసి అంటున్నారు. కోర్టులో తీర్పు వచ్చేటప్పటికే 5 సంవత్సరాల కాలం కాస్త పూర్తయిపోతున్నది. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? అసలు విచక్షణాధికారాలు ఎందుకు ఉండాలి? విచక్షణాధికారాలు ఉన్నప్పుడు ఏం జరుగుతోంది? కొంతమందికి వ్యతిరేకంగాను లేదా కొంతమందికి అనుకూలంగాను ఎన్నికల అధికారులు పనిచేయడానికి అవకాశం ఇస్తోంది. రాజకీయ ప్రలోభాలకు లేదా బెదిరింపులకు లోనవ్వడానికి అవకాశం ఇస్తోంది. ముఖ్యంగా అధికార పార్టీ ఒత్తిడులకు లోనవ్వడానికి అవకాశం ఇస్తోంది. వీటన్నిటికీ అవకాశం లేకుండా నిర్దిష్టంగా ఈవీఎంలు మొరాయించిన సందర్భంలో లేదా పోలైన ఓట్లకు కౌంట్ అయిన ఓట్లకు తేడా వచ్చిన సందర్భంలో లేదా మరి ఏదైనా ప్రత్యేకమైన సందర్భం, ఈవీఎంలను ఎవరైనా తస్కరించిన సందర్భం, ఇలాంటి సందర్భాల్లో రీపోలింగ్కు ఆదేశాలు ఇవ్వాలి అని మ్యాండేటరీ చేయొచ్చు. వీవీప్యాట్లను లెక్కించాలి అనేటువంటి అభ్యంతరం, డిమాండు అభ్యర్థి నుంచి లేదా కౌంటింగ్ ఏజెంట్ నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ ఈవీఎం పరిధిలో వీవీప్యాట్లను లెక్కించాలి అని చెప్పి మ్యాండేటరీ ఎందుకు చేయకూడదు? లేదా మొత్తం నియోజకవర్గంలో డిమాండ్ వచ్చినప్పుడు ఒక 10% ర్యాండమ్గా వీవీప్యాట్లను కౌంట్ చేయాలి అని చెప్పేసి మ్యాండేటరీ ఎందుకు చేయకూడదు? ఇవన్నీ మ్యాండేటరీ చేయకుండా, తప్పనిసరిగా చేయకుండా విచక్షణాధికారాలకు వదిలేయటం వల్ల ఎవరు ఏం కోరినా, ఏమి డిమాండ్ చేసినా, ఎన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసినా అది చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగానే అయిపోతున్నది. ఇప్పుడు మొన్న జరిగింది అదే శాసనసభ ఎన్నికల సందర్భంగా. ఇప్పుడు 29 నియోజకవర్గాల్లో అనేక అభ్యంతరాలను లేవనెత్తుతూ కోర్టుకు పోయే పరిస్థితి వచ్చింది అని అంటే, ఏ కోర్టుకు పోయే పరిస్థితి దాకా రావాలా? 119 నియోజకవర్గాల్లో 29 నియోజకవర్గాలు కోర్టుకు ఎక్కాల్సిన పరిస్థితి వస్తే ఇంకేం ప్రజాస్వామ్యం? అది కౌంటింగ్ సందర్భంగానే అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుని ఉండి ఉంటే ఈ అవసరం ఉండేది కాదు కదా. అందుకని విలేకరుల సమావేశాలు పెట్టి ఎవరికైనా అభ్యంతరాలుంటే, అనుమానాలుంటే వీవీప్యాట్లను లెక్కించుకోవచ్చు, నిబంధనలన్నీ సక్రమంగా ఉన్నాయి, అందరికీ ఓటు హక్కునిస్తున్నాం అని ఇలాంటి సాధారణ సూత్రాలు చెప్పడం వల్ల ప్రజాస్వామ్యం పరిరక్షణ సాధ్యం కాదు. మనసా వాచా కర్మణ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు సిద్ధంగా ఉండాలి. అది ఉన్నతాధికారులు కానీ పాలకులు కానీ దీని మీద నిబద్ధత, నిజాయితీ ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉన్నది. అనుమానాలకు తావివ్వకుండా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు అనుమానాలకే అవకాశం లేకుండా కొన్ని సందర్భాలలో అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని వీవీప్యాట్ల కౌంటింగ్కు లేదా రీపోలింగ్కు మ్యాండేటరీ చేయడం ద్వారా పరిష్కరించవచ్చేమో. వీటిని తీవ్రంగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అనిపిస్తాం.